రామన్నపేట అభివృద్ధి ఐక్యత, రామన్నపేట అభివృద్ధి ఐక్యత, జై రావణపేట.
నూకపల్లి గ్రామస్తులు నూకపల్లి, రామన్నపేట రెండు గ్రామాలకు అలాట్ కాబడినటువంటి సర్వే నెంబర్లకు విరుద్ధంగా, అంటే ఏ గ్రామానికి అలాట్ కాబడిన సర్వే నెంబర్లకు ఆ గ్రామానికే వాళ్ళే పర్మిషన్ ఇచ్చిన చరిత్ర ఇప్పటిదాకా కొనసాగింది. ఈ మధ్య కాలంలో కూడా దానికి విరుద్ధంగా వాళ్ళు అక్రమంగా రావణపేట సరిహద్దులో ఉన్నటువంటి ఇండ్ల వాళ్ళను, షాపుల వాళ్ళను అక్రమంగా బెదిరించి, దౌర్జన్యం చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కానీ మేము కొట్లాడడానికి సిద్ధంగా లేము. వాస్తవంగా రూల్ ఏ విధంగా పర్మిట్ చేస్తే ఆ విధంగా అధికారులు చెప్పిన దానికి కట్టుబడి అధికారులను న్యాయం చేయమని కోరుతున్నాము. ప్రొసీడింగ్లో చట్టానికి వ్యతిరేకంగా ఎలాంటి నిర్ణయం తీసుకోదలుచుకోలేదు. మేము అధికారులనే విశ్వసిస్తున్నాం, అధికారులే న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. వాళ్ళ నిర్ణయానికి కట్టుబడి నాకు తప్పకుండా వారు న్యాయం చేస్తారని ఆశిస్తూ అధికారులకు మొరపెట్టుకోవడం జరిగింది. అది అర్జీ ఇవ్వడం.